Welcome to Omega India TV news. ప్రమాదాలు ఎప్పుడూ చెప్పి రావని, మనం పొరపాటున నిర్లక్ష్యం చేసిన ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతాయని మెదక్ జిల్లా ఎస్ఎఫ్ఓ ఫైర్ ఆఫీసర్ వెంకటేష్ తెలియజేశారు. అగ్ని నివారణ అవగాహన పెంచుదామని, అగ్ని ప్రమాద నివారణ పద్ధతులు పాటిద్దామని ఆయన చెప్పారు. అగ్నిమాపక వారోత్సవాల సందర్భంగా మెదక్ పట్టణ ములోని Jayalakshmi hospital, Rush hospital, Care hospital, Pushpa హాస్పిటల్లో ప్రజలకు అగ్ని ప్రమాదాలపై అవగాహన కల్పించారు.
అగ్నిమాపక వారోత్సవాల సందర్భంగా మెదక్ పట్టణంలోని Jayalakshmi hospital, Rush hospital, Care hospital, Pushpa హాస్పిటల్లో ప్రజలకు అగ్ని ప్రమాదాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా అగ్నిమాపక శాఖ సమయంలోనే కాకుండా విపత్తులు, రైలు ప్రమాదాలు, భూకంపాలు, ప్రకృతి వైపరీత్యాల సమయంలో ప్రజలకు సేవ చేయడంలో ఎల్లప్పుడూ ప్రజల సేవలకు పనిచేస్తామని అన్నారు. వంటగదిలో కిరోసిన్, డీజిల్, అదనపు గ్యాస్ సిలిండర్ ఉంచకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. స్కూల్స్, షాపింగ్ మాల్స్, హాస్పిటల్స్ నందు ఆర్సీసీ లేదా కాంక్రీట్ స్లాబ్గా కప్పుగా వాడాలని అన్నారు. గ్యాస్ వాడకం వెంటనే రెగ్యులేటర్ వాల్వ్ ఆపివేయాలని, వంటిల్లు వెలుగుతూ గాలి వచ్చేటట్లు చెడిపోయిన గ్యాస్ పైపును సంవత్సరం ఒక్కసారి మార్చుకోవాలన్నారు. అగ్ని ప్రమాదాలను అరికట్టుదాం, నియమ నిబంధనలను పాటిద్దామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ నవీన్, ఫైర్ ఎస్ఎఫ్ఓ వెంకటేష్, సిబ్బంది నర్సయ్య, ఫారిద్ ఖాన్, కలీం, శంకర్, నవీన్, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
నేను ఫైర్ ఆఫీసర్ మెదక్ స్టేషన్. మేము ప్రతి సంవత్సరం అగ్నిమాపక శాఖ నుండి అగ్నిమాపక వారోత్సవాలాగా ఏప్రిల్ 14 నుంచి 20 వరకు సెలబ్రేట్ చేస్తాం. మా అమరులైన ఫైర్ సిబ్బందికి దానికి నివాళిగా, అదేవిధంగా ఫైర్ అవేర్నెస్ ప్రతి ఒక్కరికి కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. ఇందులో భాగంగా ప్రతిరోజు ఒక్కొక్క డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళి వారికి అవేర్నెస్ కల్పిస్తాం. నిన్న రెసిడెన్షియల్ బిల్డింగ్కి వెళ్ళాం, మొన్న స్కూల్స్ అట్లాంటి వాటికి వెళ్ళాం. ఈరోజు అందులో భాగంగా హాస్పిటల్కి రావడం జరిగింది. అదేవిధంగా డిస్టిక్ మొత్తం ప్రతి స్టేషన్ పరిధిలో ఉన్న లొకేషన్స్లోకి వెళ్ళి ఫైర్ గురించి అవేర్నెస్ వాళ్ళకి కల్పించడం జరుగుతుంది.
సబ్స్క్రైబ్ చేసుకోండి omegaindiatv.